హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2023-24 సంవత్సరానికి సంబంధించి ఫీజు రియింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడానికి మీ గ్రామ వార్డు సచివాలయంలో ఒక సర్వే అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వే ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎండింగ్ డేట్ అయితే ఇంకా ఇవ్వలేదు. కాబట్టి ఈ సర్వేలో ఎవరెవరు పాల్గొనాలి అంటే, ఎవరైతే 2023-24 సంవత్సరానికి సంబంధించి కాలేజ్ ఫీజు చెల్లించారో వారు, అలాగే ఫీజు చెల్లించని వారు కూడా ఈ సర్వేలో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ సర్వే ఎక్కడ చేస్తారంటే, మీ గ్రామ సచివాలయంలో అయితే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారు చేస్తారు. అదే పట్టణాల్లో అయితే Education and Data Processing Secretary గారు వారి లాగిన్ లో జ్ఞానభూమి అనే పోర్టల్ ద్వారా ఈ సర్వే అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వేలో ఫీజు చెల్లించని వారు కూడా పాల్గొనాలి. ఫీజు చెల్లించని వారు నో పేమెంట్ అనే ఆప్షన్ ద్వారా క్లిక్ చేస్తే వారు ఎందుకు చెల్లించలేదు అనేది రీజన్ అయితే చెప్పాలి. రీజన్ అనేది చెప్పి ఎంటర్ చేసిన తర్వాత మదర్ కానీ స్టూడెంట్ కానీ తంబేస్తే వారికి ఈ సర్వే అనేది పూర్తవుతుంది. అదే విధంగా ఫీజు చెల్లించిన వారు ఉంటారు కదా, వారు మాత్రం మీ కాలేజీ ఫీజుకి సంబంధించి మీరు ఎంతైతే పేమెంట్ అనేది చేశారో దానికి సంబంధించిన రిసిప్ట్లు అనేది మీ దగ్గర ఉంచుకొని సచివాలయంలోకి వెళ్తే వారు ఆ రిసిప్ట్కి ఫీజుకి సంబంధించి రిసిప్ట్ అనేది వెబ్ పోర్టల్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు దాని మీద ఉన్న డేటు, ఫీజు, కాలేజీ కోడ్ ఇవన్నీ పరిశీలించి వారు మీ ఫీజు అనేది మీరు ఎంతైతే పే చేశారో ఆ ఫీజు అనేది మదర్ యొక్క అకౌంట్ లో ఫీజు అనేది వేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఫీజు పే చేశారో వారు, అలాగే పే చేయని వారు కూడా ఈ సర్వేలో పాల్గొనాలి. అదేవిధంగా ఫీజు సంబంధించి ఎన్ని రిసిప్ట్లు అయితే ఉంటాయో అన్ని రిసిప్ట్లు కూడా తీసుకొని వెళ్ళాలి. అన్ని రిసిప్ట్లు కూడా పోర్టల్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ స్టూడెంట్ కానీ ఈ ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టూడెంట్ కానీ చనిపోతే వారు మదర్ వెళ్ళి తంబేస్తే వారికి సర్వే అనేది పూర్తవడం జరుగుతుంది. కాబట్టి ఫీజుకి సంబంధించిన విషయం కాబట్టి పే చేసిన వారు, అలాగే పే చేయని వారు, పే చేస్తే వారికి అమౌంట్ అనేది డైరెక్ట్ గా గవర్నమెంట్ నుంచి మదర్ యొక్క అకౌంట్ లో పడటం జరుగుతుంది. కాబట్టి అదే చెల్లించిన వారు అయితే గవర్నమెంట్ నుంచి కాలేజీకి ఫీజు అనేది వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీరు బకాయిలు ఉన్నవారు, అలాగే పే చేసిన వారు అందరూ కూడా ఈ సర్వేలో పాల్గొంటారని చెప్పేసి భావిస్తాం. మీకు ఇంకేమైనా డౌట్స్ అనేవి ఉంటే మీ దగ్గర ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో నేను చెప్పిన వెల్ఫేర్ అసిస్టెంట్ వారిని, అలాగే డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ గారిని కలిసి మీ డౌట్లన్నీ క్లారిఫై చేసుకుంటారనేసి భావిస్తున్నాం. కాబట్టి ఈ సర్వేలో తప్పక పాల్గొని మీ పే చేసిన ఫీజు అనేది మీరు పొందుతారనేసి భావిస్తున్నాం. ఓకే అండి, thank you.